Good morning leaders. ఇప్పుడు మన తాండూరు వెస్టేజ్ స్టోర్లో సుమిత్రాబాయి, నిడుగుంద విలేజ్, కర్ణాటక స్టేట్. వీళ్ళ భర్తకు గత పదకొండు నెలలుగా పక్షవాతంతో బాధపడడం జరుగుతుంది. పక్షవాతం అటాక్ అయిన తర్వాత సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు డబ్బులు ఖర్చు చేసి అనేక రకాల హాస్పిటల్స్ తిరగడం జరిగింది. ఏ హాస్పిటల్స్కి వెళ్ళినా రిజల్ట్స్ ఎక్కడ రాకపోవడంతో గోపాల్ సార్ గారు వాళ్ళ దగ్గర బంధువు, పరిచయస్తుడు, మన వెస్టేజ్ సప్లిమెంట్స్ గురించి సజెషన్ ఇవ్వడం జరిగింది. సజెషన్ ఇచ్చిన తర్వాత అన్ని రకాల హాస్పిటల్ తిరిగినాం సార్, మాకు ఎక్కడ కూడా రిజల్ట్ రాలేదు అని చెప్పి కొంచెం డౌట్ పడి తర్వాత డౌట్ క్లియర్ చేసుకుని మన తాండూరు వెస్టేజ్ స్టోర్కి వచ్చి సప్లిమెంట్స్ తీసుకెళ్లడం జరిగింది. సుమారు అప్పుడు ఒక ఐదు వేల రూపాయలు బిల్ అయింది. ఒక నెల రోజులు వాడారు. వాడిన తర్వాత అద్భుతమైన రిజల్ట్ రావడం జరిగింది. వాళ్ళ భర్తకు కంప్లీట్ గా మాటలు బంద్ అయ్యేది. ఈరోజు మాటలు, నడకలు, టోటల్ బాడీ ఫిట్నెస్ లో మార్పు వచ్చింది. అదే విషయాన్ని వాళ్ళ సుమిత్రాబాయి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గుడ్ మార్నింగ్ అమ్మా సుమిత్రాబాయి, చెప్పండి మీ మీదే ఊరు?
నిడుగుంద.
నిడుగుందా. ఏం పేరు నీ పేరు?
సుమిత్రాబాయి.
ఓకే, మీ భర్తకు పక్షవాతం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
పన్నెండు నెలలు.
కిత్తే దిన ఒక చెప్పరు.
एक వరస్ एक एक మహినా.
ఒక సంవత్సరం ఒక నెల అంటే దాన్ని పదమూడు పన్నెండు నెలలు పదమూడు నెలలు అయింది. ఓకే, ఎన్ని లక్షల వరకు ఖర్చు పెట్టినమ్మా?
మూడు లక్ష.
సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. అక్కడ ఎలాంటి రిజల్ట్ రాకపోవడంతో పోనీ ఇక్కడ వాడి ఎన్ని రోజులు అవుతుంది?
ఒక నెల.
నెల రోజులు. ఇప్పుడు ఏమేం మార్పు వచ్చింది మీ భర్తలో?
మాకు ఈ జర కై లేవు, ఇది కాళ్ళు లేవు, మాటలు జర మంచిగా వస్తున్నాయి, మంచిగా మాట్లాడుతున్నాయి.
మంచిగా మాట్లాడుతుండా? ఓకే, ఇంకా
ఈతనే ఉన్నాయి సార్.
లీడర్స్, వీళ్ళ భర్తకు కంప్లీట్ గా మాటలు వచ్చేది కాదు. వెస్టేజ్ సప్లిమెంట్స్ వన్ మంత్ వాడిన తర్వాత ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది. కొన్ని తన తనకు సంబంధించిన కొన్ని పనులు తన తను చేసుకోవడం జరుగుతుంది. మరి గోపాల్ సార్ గారు తెచ్చారు కాబట్టి గోపాల్ సార్ గారికి కూడా వెస్టేజ్ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. సార్, మీరు ఏమైనా మాట్లాడతారా?
ఏం లేదు సార్, అక్కడ చూసిన తర్వాత నాకు వెస్టేజ్ సప్లిమెంట్స్ చాలా బాగుంటాయని తెలుసుకొని ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఇంకా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఇక ఇంతగానో నా ఆనందం ఏముంటుంది సార్, చాలా బాగుంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది అనారోగ్యాలతో బాధపడుతున్నారు కాబట్టి ఈ మన వెస్టేజ్ సప్లిమెంట్స్ వచ్చి తీసుకొని వాడుకొని వాళ్ళు ఇంకా బాగా కోరుకుంటున్నారు.
లీడర్స్, ఈ వీడియో తీయడానికి బలమైన కారణం మన చుట్టుముట్టు ప్రాంతాల్లో చాలా మంది పక్షవాతంతో అనేక రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. వెస్టేజ్ గురించి చెప్పినప్పుడు చూద్దాం చేద్దాం అని లైట్ తీసుకుంటారు కాబట్టి ఈ వీడియో వల్ల ఏ పక్షవాతంతో బాధపడుతున్నా కనీసం ఒక ఇద్దరు నుంచి నలుగురికి మంచి జరిగినా అందరికీ మంచి బెనిఫిట్ వస్తుంది. మనం వాళ్ళకి సాయం చేసిన వాళ్ళం అయితే అనే ఉద్దేశంతో వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న పక్షవాతంతో బాధపడుతున్న ఏ ఒక్కరికైనా ఈ వీడియో చూపించి వాళ్ళని కూడా మీరు ఆరోగ్యవంతులుగా మార్చడానికి ఇది మనకు ఒక మంచి అవకాశం. Wish you health.